అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగవ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు పుట్టినరోజు. రథసప్తమి చాలా శక్తివంతమైనది. అత్యంత ముఖ్యమైన పండుగలలో రథసప్తమి పండుగ ఒకటి. ఈ నెల ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రథసప్తమి పండుగ చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ రథసప్తమి పండుగ రోజున సూర్య భగవానుడు జన్మించాడు. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో అలాంటివారు ఖచ్చితంగా ధనవంతుడు అవుతారు, జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రథసప్తమి రోజున అంటే సూర్యుడు జన్మించిన రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా మన జాతకంలో సూర్యుడు బలపడి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. రథసప్తమి పూజ విధానం, అలాగే పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల ఫిబ్రవరి నాలుగో తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రథసప్తమి వస్తుంది. ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా ఎంతో మంది ధనవంతులయ్యారని, ఆకస్మిక ధనలాభం వరించిందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి సూర్యుడు జన్మించిన ఈ రథసప్తమి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి తూర్పుముఖంగా నిల్చుని సూర్యుడికి ఆ నీటిని సమర్పించండి. రథసప్తమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో జిల్లేడు ఆకుని వేసి తలస్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. జిల్లేడు ఆకులు అందుబాటులో లేనివారు చిక్కుడు ఆకులను నీటిలో వేసుకుని ఆ నీటితో తల స్నానం చేయండి. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ దీపాన్ని వెలిగించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. రథసప్తమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు పూజలో దేవునికి నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించండి. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గులు వేయాలి. అలాంటి ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. రథసప్తమి రోజున పొరపాటున కూడా ఉప్పు తినకూడదు.
ఈ వల్ల జాతక దోషాలు ఏర్పడతాయని, ఇంటికి పేదరికం చుట్టుకుంటుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేయండి. సప్తమి రోజున సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును పూజించడం మాత్రం అసలు మర్చిపోకండి. రావి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రథసప్తమి రోజున రావి చెట్టును ముట్టుకుని రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. కాబట్టి ఈ రథసప్తమి రోజున రావి చెట్టును ముట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రావి చెట్టు నీడలో నిలబడిన సరే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే హోం ఆదిత్యాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున కాకికి అన్నం పెట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి అదృష్టం వరుస్తుంది. ఎరుపు రంగు అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం కాబట్టి సూర్యదేవుని అనుగ్రహం సులభంగా కలగాలంటే రథసప్తమి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే సూర్యదేవుని ఆశీర్వాదాలు ఖచ్చితంగా లభిస్తాయి. రథసప్తమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ పవిత్రమైన రథసప్తమి రోజున ఇంట్లో ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఈరోజు ఆడవారు కంటతడి పెడితే మీ ఇంట సంపద నిలవదు, కటిక పేదరికం అనుభవిస్తారు. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, అలాగే అప్పు తీసుకోకూడదు. ఇలా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. రథసప్తమి రోజున స్త్రీలు ఉపవాసముంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. రథసప్తమి రోజున స్త్రీలు పొరపాటున కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. ఈ రోజున రాహుకాలంలో స్నానం చేయకూడదు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు రథసప్తమి రోజున శివాలయానికి వెళ్లి శివాలయంలో ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు సమస్యలు రాకుండా ఉంటాయి. మీ ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటికి సుఖసంతోషాలు వరించాలంటే మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. రథసప్తమి రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. ఈరోజు చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఎవరైనా పేదవారికి దానం చేయండి. కోటి జన్మలో పుణ్యఫలం లభిస్తుంది. ఇలాంటి నియమాలను ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా సూర్యదేవుని అనుగ్రహం కలిగే సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.